నమస్తే, ఆంధ్రప్రభకి స్వాగతం. నేను నాగేశ్వరి. పరమేశ్వరుని పూజలకు జిల్లేడు, గన్నేరు, మారేడు, తమ్మి, ఉత్తరేణు ఆకులు, జమ్మి ఆకులు, జమ్మి పూలు, నల్ల కలువాలు మంచివి. దాసాని, మంకెన, నదంత, మొగలి మాలతి, కుంకుమ మద్ది ఈ పూలు పూజకు పనికిరావు. తొడిమలేని పువ్వులు పూజకు పనికిరావు. తమ్మి పువ్వుకు పట్టింపు లేదు. మారేడు నందు శ్రీ మహాలక్ష్మి, నల్ల కలువనందు పార్వతి, తెల్ల కలువనందు కుమారస్వామి, కమలమునందు పరమేశ్వరుడు కొలువై ఉంటారు. అలాగే చదువుల తల్లి సరస్వతీదేవి తెల్ల జిల్లేడులో, బ్రహ్మకొండ వాగులో, కరవీర పుష్పంలో గణపతి, శివమల్లిలో శ్రీ మహావిష్ణువు, సుగంధ పుష్పాలలో గౌరీదేవి ఉంటారు. అలాగే శ్రీ మహావిష్ణువుని అక్షింతలలోనూ, మహాగణపతిని తులసితోనూ, తమాల వృక్ష పువ్వులతో, సరస్వతీదేవిని మల్లె పూలలో, భైరవుడిని తమ్మి పూలతో, మహాలక్ష్మిని మొగలి పూలతో, శివుడిని మారేడు దళాలలో, సూర్య భగవానుడిని ఎట్టి పరిస్థితుల్లోనూ పూజింపరాదు.